KBR news కి స్వాగతం.
ఆదోని డివిజన్, కర్నూలు జిల్లా. కోరిక తీరాలంటే వేషం వేయాల్సిందే, కోక కట్టాల్సిందే. కర్నూలు జిల్లా ఆదోని మండలం సంతకొల్లూరు గ్రామంలో వింత ఆచారం. గత కొన్ని సంవత్సరాలుగా తరతరాల నుండి వచ్చిన ఆచారమని, ఇప్పటికీ 100 సంవత్సరాల కిందట పూర్వీకులు మనకు నేర్పిన ఈ గ్రామంలో ఆచారమని, ప్రతి ఒక్కరూ తమ కోరికలు తీరాలంటే వేషం వెయ్యాల్సిందే, ఆడవారిలాగా చీర కట్టాల్సిందే, ఆడవారిలాగా ముస్తాబయ్యి కళ్ళుక కాటుక పెట్టుకుని, నుదుట బొట్టు పెట్టుకుని, చీర కట్టుకుని, సింగారించుకుని ఆ గ్రామంలో వెలిసిన రతి మన్మథ దేవాలయమునకు వెళ్లి పూజా కార్యక్రమం నిర్వహించి హారతిచ్చి తమ కోరికలు తీరాలంటూ మొక్కుకుని తిరిగి వెళుతున్నారు. కానీ ఈ వింత ఆచారం చూడడానికి చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలు మరి ఇతర రాష్ట్రాల నుంచి తరలి వస్తున్నారు. ఈ ఆచారం 2 రోజుల పాటు కొనసాగుతుంది. ఈ ఆచారం 2 రోజుల పాటు కొనసాగుతుంది. ఈ వింత ఆచారం ఇలా మొక్కుకుని వారి కోరిన కోరికలు తీరుతాయని వారి నమ్మకం. సకాలంలో వర్షాలు పడి ఆ గ్రామంలో ఎలాంటి కష్టం రాకుండా ఉంటుందని ఆ గ్రామ పెద్దలు నమ్మకం. పెద్దల నుంచి వచ్చిన ఆచారం, తరతరాలుగా మనకి ఇచ్చిన పెద్దలు సంప్రదాయం. ఇది మేము ఇలాగే జరుపుకుంటూ పోతున్నామని ఆ గ్రామంలో గ్రామస్తులు తెలిపారు. ఆ గ్రామంలో పెద్ద రతి మన్మథ రథోత్సవం జరుగుతుంది. అలాగే ఎద్దుల సంత చాలా పెద్దగా ఆ గ్రామంలో గ్రామస్తులు తెలిపారు. ఆ గ్రామంలో పెద్ద రతి మన్మథ రథోత్సవం జరుగుతుంది. అలాగే ఎద్దుల సంత చాలా పెద్దగా ఘనంగా జరుగుతున్నాయి. రైతులు పెద్ద ఎత్తున చూడడానికి రావడం చాలా ఆశ్చర్యకరంగా ఉంటుందని తెలిపారు.
హోలీ పండుగ అనగానే ముందుగా గుర్తొచ్చేది సంతేకూడలూరు గ్రామం. ఆంధ్రలోనే సంతేకూడలూరు గ్రామం, కర్నూలు జిల్లాలో. విశేషం ఏమిటంటే రతి మన్మథుల ఉత్సవం జరుగుతుంది. ఆ పండుగలోన రతి మన్మథులకు మనం ఏమైనా కోరికలు కోరుకొని వాళ్లకు మారు వేషాలతో, ఇతర వేషాలు చీరలు కట్టుకుని డప్పు మేళాలతో నైవేద్యం టెంకాయ సమర్పించినా మనం కోరిన కోరికలు తీరుతాయి. అది కాకుండా ఇతర వేషాలు ఏ వేషాలైనా మారు వేషాలతో ఆయన మెప్పించగలము. ఇది ఇప్పటి నుంచి వచ్చింది కాదు, తరతరాలుగా వచ్చింది. మా తాతలు చేశారు, మా నాన్నలు చేశారు, ఇప్పుడు మనమును చేస్తున్నాం. ఒక్కటి కాకుండా మమ్మల్ని చల్లగా చూడమని అడిగినా ఏదైనా వేషాలు వేయచ్చు. మన పంటలు సరిగ్గా పండాలని కానీ కోరుకుని మనము వేషాలు వేయచ్చు. ఆ వేషాలు వేసినచో మనకు ఖచ్చితంగా ఫలితం ఇస్తుందని మొదటి నుంచి మనకు గట్టిగా నమ్మకము. మనం ఒక్కటే కాకుండా ఈ ఊరి ప్రజలే కాకుండా, ఈ ఊరి భక్తులు కాకుండా, చుట్టూ పల్లెలు కాకుండా ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర నుంచి కానీ వచ్చి మొక్కులు తీర్చుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు ఒక సంతాన విషయమైనా, విద్యా విషయమైనా, ఆరోగ్య విషయమైనా, ఏదైనా ఏమి కోరికలు కావాలన్నా, మనం ఏమైనా కోరికలు తీరాలంటే ఆయనకి మనము ఈ రీతిగా మారు వేషాలతో మొక్కులు చెల్లించాల్సిందే. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇలాగే జరుగుతుంది. రతి మన్మథుల ఉత్సవం, కామప్ప పండుగ అంటారు, బూడిద పండుగ అంటారు. కర్నూలు జిల్లా సంతేకూడలూరు, ఉల్తి పంపాపతి నా పేరు.